రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మూడు లక్షల మందికి పైగా పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి అవసరమైన చర్చించి నిర్ణయాలు చేయాలని చెప్పి A P State Government Contract and Outsourcing Employees Teachers Workers J A C, N H M J A C, S S A J A C, APCOS Employees Federation కోరుతూ ఉన్నాయి. రాష్ట్రంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నేషనల్ హెల్త్ మిషన్, సమగ్ర శిక్ష, ఉపాధి హామీ, వెలుగు, one nought eight, one nought four తదితర ప్రభుత్వ పథకాలు, విద్యుత్తు, ఆర్టీసీ, హౌసింగ్, టూరింగ్ తదితర ప్రభుత్వ రంగ సంస్థలు, యూనివర్సిటీలు, ధార్మిక సంస్థలు, కేజీబీవీ వంటి సొసైటీలు పనిలో పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా MTS అమలు చేయాలి. అందరికీ కూడా రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలు పెంచాలి. రిటైర్ అయ్యి వాళ్ళకి గ్రాట్యుటీ, ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. అట్లాగే HR policy అమలు చేయాలి. ఆప్కాస్ని రద్దు చేసి ఆలోచన విరమింప చేసి ఆప్కాస్ని కొనసాగించాలని చెప్పి జేఏసీ కోరుతోంది. ఈ దిశగా రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని ఈ సమస్యలు పరిష్కరించేటట్టుగా నిర్దిష్ట నిర్ణయాలను ప్రకటించాలని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తుంది. లేకుంటే కనుక భవిష్యత్తులో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అన్ని విభాగాల వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఉద్యమించాల్సి వస్తుందని, ఆ పరిస్థితి రాకుండా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి జేఏసీ కోరుతోంది.